వేదవ్యాసుల వారు సమకాయ శిరోగ్రీవం అన్నప్పుడు కాయము ద్వారా చేయబడే కర్మలని, శిరస్సులో అంటే తలలో ఉండే తలపులని, గ్రీవం అంటే కంఠం, కంఠంలోంచి ఉత్పన్నమయ్యే వాక్కులని, వీ మూడింటిని సమం చేయమని చెప్పాడు ఆయన. అది అంతరార్థం. ప్రతిదానికి ఒక పదానికి, ఒక పద ప్రయోగానికి ఒక బహిరార్థం ఉంటుంది, ఒక అంతరార్థం ఉంటుంది. అంతరార్థము పండితులు అయిన వాళ్ళకే అర్థము, గ్రాహ్యము. అంతరార్థము పామరులకి గ్రాహ్యము కాదు. కనుక ఎప్పుడైతే భగవద్గీత ద్వారా వేదవ్యాసుల వారు సమహ కాయ శిరోగ్రీవం అని ఒక పద ప్రయోగం చేసినప్పుడు పండితులు కాని పామరులు, ధ్యాన యోగం తెలి తెలియని వారు, కేవలం సంస్కృతము మటుకే తెలిసిన వారు, భాషా పరిజ్ఞానం మాత్రమే ఉండిన వాళ్ళు, యోగ సిద్ధి పొందని వాళ్ళు, వాళ్ళకి ఈ యొక్క బహిర్ అర్థమే తెలుస్తుంది. బహిరర్థం ఏమిటి? ఈ యొక్క మొండెము, తల, మెడ మూడు స్ట్రైట్గా పెట్టాలి అని, అది బహిరర్థం. కానీ అంతరార్థం అది కాదు సుమా. అంతరార్థం ఏంటంటే త్రికరణ శుద్ధి ఉండాలి అని దాని యొక్క అర్థం. సమ కాయ శిరోగ్రీవం అంటే మనస వాచ కర్మణ ఏకంగా ఉండాలి జీవితం. ఏది ఆలోచిస్తున్నామో అదే మాట్లాడాలి, ఏది మాట్లాడుతున్నామో అదే చేయాలి, ఏది చేస్తున్నామో దాని గురించే మాట్లాడాలి, దాని గురించే ఆలోచించాలి. ఇది సమకాయ శిరోగ్రీవం అంటే అర్థం పండితులకు తెలుసు. ఇంకా ఎన్నో ఉదాహరణలు మనం ఇచ్చుకోవచ్చు. పండితులకి పామరులకి ఉన్న తేడా అంటే అంతరార్థం చూడగలిగిన వాళ్ళకి, కేవలం బహిరార్థంలోనే కొట్టుకుపోతున్న వాళ్ళకి. ఉదాహరణకు దశరథుడు అయోధ్యను పరిపాలించెను అని ఒకటి ఒక స్టేట్మెంట్ మనం తీసుకుందాం. ఇక్కడ ఎవడు దశరథుడు, అయోధ్య ఏమిటి, పరిపాలించడం ఏమిటి? దశరథుడు, దశ అంటే పది, రథులు, రథుడు అంటే రథ రథాలు కలిగిన వాడు. దశరథుడు అయోధ్యను, అయోధ్య, యోధ్య అంటే యుద్ధం చేత జయింపబడేది యోధ్య, అయోధ్య అంటే యుద్ధము చేత కూడా జయింపబడనిది. చూశారు? అంటే ఈ శరీరాన్ని ఏమంటారంటే అయోధ్య అంటారు. శరీరం అయోధ్యానికి ప్రతీక. మరి ఇక్కడ ఈ యొక్క శరీరంలో ఒకడు పరిపాలిస్తున్నాడు. ఇప్పుడు నేను ఈ వేలుని ఇలా తిప్పాను. ఈ వేలు ఎవరి అధీనంలో ఉంది? నా అధీనంలో ఉంది.
ఈ ఈ పిడికిల్ని మూయాలంటే నేను మూస్తున్నాను, తెరుచుకోవాలంటే తెరుచుకోబడుతుంది. ఇది తనంతట తాను మూసుకోదు, తనంతట తాను తెరుచుకోదు. నా నోట్లోంచి వాక్కులు వస్తున్నాయంటే నేను వాటిని పలికిస్తున్నాను. ఈ పెదవులు తమంతట తాము పలకటం లేదు. ఒక రథం వెళ్తూ ఉంది, ఒక కారు వెళ్తూ ఉంది. బయట నుంచి మనకి కార్ డ్రైవర్ కనిపించడు, కానీ కారు వెళ్తోంది. కారు ఎటు వెళ్తోంది? అది డ్రైవర్ యొక్క ఇష్టం. ఈ నా చెయ్యి ఎవడు తిప్పుతున్నాడు? నా యొక్క ఇష్టం. వీడెవడు? వాడి పేరు జీవుడు. కారు బయట నుంచి చూస్తాం, వెళ్తుంది, జొయ్యి జొయ్యి అని వెళ్తుంది, మనకి డ్రైవర్ కనపడ్డు. అంటే అర్థం కారే వెళ్తుందా, డ్రైవర్ వెళ్తున్నాడా? కారు వెళ్ళటం లేదు, డ్రైవర్ వెళ్తున్నాడు. డ్రైవరు కారుని తీసుకెళ్తున్నాడు, తన ఇష్టారాజ్యాన్ని అక్కడ వెళ్తున్నాడు. ఇలా అంటే ఇలా వెళ్తుంది, స్టీరింగ్ ఇటు తిప్పితే ఇలా వెళ్తుంది, ఈ వేలు ఇలా అంటే ఇలా అవుతుంది. ఈ శరీరంలో జీవుడు ఉన్నాడు, పరిపాలిస్తున్నాడు, ఈ శరీరాన్ని పరిపాలిస్తున్నాడు. చూసా చూసారా, దశరథుడు అయోధ్యను పరిపాలిస్తున్నాడు. అంటే ఈ అయోధ్య అన్నది ఈ యొక్క దేహం నఖ శిఖ పర్యంతం, the physical body, అన్నమయ కోశము, అందులో జీవుడు ప్రతిష్టాపనం చేస్తున్నాడు రారాజు. ఈ జీవుడు దశరథుడు అంటే దశ అంటే పది, రథుడు అంటే రథాలు కలిగిన వాడు. పంచ జ్ఞానేంద్రియాలు పంచ కర్మేంద్రియాలు కలిగిన జీవుడు. చూసారా? అంటే ఇవన్నీ మనకు తెలియదు. మనం చిన్నప్పటి నుంచి రామాయణం చదువుతున్నాం, దశరథుడు, ముగ్గురు భార్యలు, అయోధ్య, లంక, రావణుడు, విభీషణుడు, ఇవన్నీ మనకి ఒక చక్కటి కథ విన్నాం మనం, అందులో పెరిగాం, మన కణకణాల్లో అవన్నీ ఉన్నాయి. కానీ దాని అంతరార్థం తెలియక వంచితులమై ఉన్నాం. వయసు పెరిగింది కానీ బుద్ధి వికసించలేదు. My dear friends, కనుక అంతరార్థము తెలుసుకోవాలి, బహిరార్థము తెలుసుకునే ఉన్నాం. ఐదు జ్ఞానేంద్రియాలతో ఐదు కర్మేంద్రియాలతో ఈ జీవుడు అంటే ఆత్మ అనే ఒక పదార్థము ఈ శరీరంలో రాజ్యము ఏలుతున్నది, పరిపాలిస్తున్నది. దేహము వేరే, దేహి వేరే, శరీరం వేరే, ఆత్మ వేరే, రథము వేరే, రథికుడు వేరే. ఇది తెలుసుకోవడమే ఆధ్యాత్మికత. ఈ రథమునే నేను, ఈ శరీరమే నేను అనుకుంటే భావనా క్షేత్రము, వాక్క్షేత్రము, భా మరి చేష్టాక్షేత్రము ఇంకో విధంగా పోతుంది, అస్తవ్యస్తంగా పోతుంది. నేను ఈ రథికుడిని, ఈ రథ చోదకుడిని, డ్రైవర్ని అని మనం తెలుసుకున్నప్పుడు మన జీవితం వేరేగా ఉంటుంది.
పంటలు పండించుకుంటాం, నిత్య కళ్యాణము పచ్చతోరణముగా ఉంటుంది. మనము సత్యము తెలుసుకున్నప్పుడు ఏమిటి సత్యము? ఈ దేహము వేరే, నేను వేరే, మేను వేరే, నేను వేరే. ఈ మేనులో మనం పరిపాలిస్తున్నాం, మేనుని పరిపాలిస్తున్నాం, మేనులో ఉండి మేనును పరిపాలిస్తున్నాం, రథములో ఉండి రథమును మనం డైరెక్ట్ చేస్తున్నాం, కారులో కూర్చుని కారుని మనం డ్రైవ్ చేస్తున్నాం. నేను కారు కాదు. సో సమకాయ శిరోగ్రీవం అన్నప్పుడు ఆ వేదవ్యాసుడి మనసులో ఏముంది? కాయము ద్వారా కర్మలు చేస్తాం, కంఠము ద్వారా వాక్కులు పలుకుతాం, తలలో తలపులు ఉంటాయి. అంటే తలపులు, వాక్కులు, మన చేష్టలు సమహ అంటే ఏకం చేయాలి, తేడా ఉండకూడదు. మన వాక్కుల్లో, ఆలోచనలో, ఆలోచనలో, వాక్కుల్లో, కర్మల్లో తేడాలు ఉండకూడదు. సమహ సమహ కాయ శిరోగ్రీవం త్రికరణ శుద్ధి. ధ్యానము చేయడం ద్వారా, అభ్యాసం ద్వారా మనం త్రికరణ శుద్ధిలో ఎప్పటికప్పుడు మనం ముందు వెళ్తూ ఉంటాం.
ధ్యాన జగత్ అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించే వ్యాసాలు, ధ్యానుల దివ్య అనుభవాలు, వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే రచనలు, ఆధ్యాత్మిక గురువుల పరిచయాలు, సందేశాలు, విశిష్ట వ్యక్తుల జీవిత విశేషాలు, పుస్తక అనువాదాలు, విశ్లేషణలు, ఆరోగ్య ఆహార విషయాలకు సంబంధించిన వివరాలు ప్రతి నెల మీ ముంగిట్లోకి వస్తున్న నవ్యయుగ ధ్యానయోగ మాసపత్రిక ధ్యాన జగత్. విదేశాలలో ఉన్న తెలుగువారందరూ ఇప్పుడు ధ్యాన జగత్ డిజిటల్ కాపీని W W W dot Dhyana Jagat dot com website ద్వారా మీ సెల్ ఫోన్, ల్యాప్టాప్ మరి డెస్క్టాప్లలో గత సంచికలతో పాటు సరికొత్త సంచికను కూడా చదువుకోగలరు.
ధ్యాన జగత్ చదివి తీరాలి. మన ధ్యాన జగత్ టీం ఎంతో కష్టపడి ఈ మ్యాగజైన్ ప్రతి నెలా తయారు చేస్తోంది. ప్రతి ఇంట్లో ధ్యాన జగత్ మ్యాగజైన్ తప్పనిసరిగా ఉండి తీరాలి. ఈ మ్యాగజైన్ లేకపోతే ఆ తెలుగువాడు తెలుగువాడే కాదు, ఆ ధ్యాని ధ్యానే కాదు. ఎన్ని తెలుగు కుటుంబాలు ఉన్నాయో ప్రపంచం అంతా కూడా అందరూ ఈ మ్యాగజైన్ తెప్పించుకోవాలి. అందరూ ధ్యాన జగత్ మ్యాగజైన్కి ఇతోధికంగా కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాను, విరాళాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీ దగ్గర డబ్బులు ఎక్కువగా ఉంటే ఆ డబ్బును సద్వినియోగపరచుకోవాలనుకుంటే మీరు దయచేసి ధ్యాన జగత్ మ్యాగజైన్కి పంపించండి.
ధ్యాన జగత్ చదవండి, చదివించండి, చందాదారులు కండి, ఆత్మజ్ఞానాన్ని అందరికీ పంచండి. మరిన్ని వివరాలకు సంప్రదించాల్సిన number seven zero seven five four double nine seven double nine.